అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foods కి స్వాగతం. నేను వామాకు పచ్చడి చేసుకున్నానండి. వామాకు తెలుసు కదా, బజ్జీ కూడా వేసుకుంటాము. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి, అరుగుదలను ఇస్తుంది. వామాకు తోటి చేసుకున్న పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది నేను ఎలా చేసుకున్నానో ఫుల్ వీడియో పెడుతున్నాను కదా, చూద్దురు కానీ మీకు. ఎందుకంటే ఇది పచ్చడి ఇడ్లీలోకి, దోశ, చపాతీలోకి, రైస్లోకి కూడా బాగుంటుందండి. వేరుశనగ నూనెతో అయితే బాగుంటుందండి పచ్చడి, మరీ బాగుంటుంది వేరుశనగతోటి. నేను వేరుశనగ నూనెతోటి చేసుకున్నాను, చాలా అంటే చాలా బాగుంటుందండి. నోటికి బాగోలేదు అన్నప్పుడు ఇలా చేసుకుంటే చాలా మంచిది, అరుగుదలను కూడా ఇస్తుంది కదా, అదే అన్నమాట. సరేనా? నచ్చిందండి మీకు ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే రండి, ఇంకెందుకు లేటు, వెళ్ళిపోదాం వీడియోలోకి. అమ్మాకులు కోసుకుందాం. లేతగా ఉన్నాయే కోసుకోవాలి, మరీ ముదిరి అయితే వద్దు, సరేనా? ఇక్కడ ఇక్కడ నుంచి అయితే సరిపోతాయి ఆకులు. శుభ్రంగా మనం పురుగులు అవి ఉంటాయి చూసుకోవాలి, చూసుకుని కడుక్కోవాలన్నమాట నీట్గా. ముదిరాకు లేకుండా లేతాకు కోసుకుంటే సరిపోతుంది. ఇలాగా మొత్తం ఇలా కోసేసు మళ్ళీ సుతలు పెడతాయి. ఇలాగా కట్ చేసుకుంటాయి. ఇలా కట్ చేసుకుంటే మళ్ళీ సుతలు పెడితే, మళ్ళీ సుతలు పెట్టినప్పుడు చిగురులు వేసి అప్పుడు మళ్ళీ కోసుకోవచ్చు అనమాట. ఇది శుభ్రంగా బాగా చేసేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం, సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇది వేరుశనగ నూనె బాగుంటుంది. ఈ వాము పచ్చడికి వేరుశనగే బాగుంటుంది. పచ్చిశనగపప్పు కొద్దిగా, మినపప్పు కొద్దిగా, ధనియాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, అలాగే ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఒక ఐదారు పచ్చిమిరకాయలు చిన్నగా ముక్కలు చేసుకుని వేసుకోవాలి. ఎందుకంటే పేలుతాయి ముక్కలు, ఇలా కట్ చేసుకుని వేసుకోకపోతే పేలుతాయి అన్నమాట. అలాగే ఎండుమిరపకాయలు ఒక ఏడు ఎనిమిది ఎండుమిరపకాయలు ముక్కలు ఇలాగా కట్ చేసుకుని వేసుకుంటే అందులో గింజలు ఉంటాయి కదా, గింజలు కూడా ఏగితే బాగుంటుంది పచ్చడికి, రుచిగా ఉంటాయి అన్నమాట. అలాగే నువ్వులు నువ్వులు కూడా ఒక రెండు చెంచాలు. అన్నీ దోరగా ఏగిపోయినాయి కదండి. ఇప్పుడు ఇవి మిర్చి జార్లోకి తీసేసుకుందాం.
ఇప్పుడు అదే నూనెలో కడిగి పెట్టుకున్న వామాకు వేసేసుకుందాం. ఇది బాగా మగ్గించుకుందాం అండి, మెత్తగా అయ్యేదాకా. అదే మగ్గిపోద్ది, దగ్గర పడిపోయి నొక్కెడిపోద్ది అనమాట. ఈ వామాకు ఎప్పుడు కూడా ముదరాకు కాకుండా లేతాకు చూసుకుని వేసుకుంటే బాగుంటుంది. ముదరదైతే కొంచెం మగ్గుతుంది, మగ్గదనేం కాదు, లేతదైతే ఇంకా బాగుంటుంది అనమాట. శుభ్రంగా ఆకు ఆకు ఏరుకుని పైన లోపల బయట కూడా ఆకుని తిరగేసి బార్లోంచి చూసుకోవాలన్నమాట. పట్లు ఉంటాయి, దుమ్ము ఉంటుంది. ఆకు ఆకుకి ఒక్కోటి ఒక్కోటి పట్టుకుని కడుక్కోవాలి. ఊరికే మగ్గిపోద్ది ఇది నూనెలో వేసేటప్పటికి. లేత ఆకు కదండి మనం కోసుకున్నది. నేను ఎప్పుడు ఇంటి దగ్గర అలాగనే పెంచుకుంటాను. ఒక రెండు మూడు చెట్లు ఉంటే చాలండి, వేసుకుంటే సరిపోతుంది మనకి ఇంట్లోకి. ఇలాగా వారానికి రెండు మూడు సార్లు, రెండు మూడు వారాల్లోని వారానికి ఒకసారి అలా వండుకుంటే మంచిది. చేసుకుంటే ఇలా పచ్చళ్ళలోని కొంచెం కొంచెం వేసుకుని బజ్జీ కూడా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా కొత్తిమీర అండి, మీకు ఇష్టపడి వేసుకోండి, లేకపోతే లేదు, నేను వేసుకుంటున్నాను. టేస్ట్ కోసం బాగుంటుంది. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనమాట. అయిపోయిందండి, ఇదిగో మగ్గిపోయింది కదా. ఇది చల్లారిపోయిన తర్వాత మిర్చి పెట్టేసుకుందాం. కచ్చపచ్చగా ఉంటే రోట్లో మనం కుమ్ముకోవచ్చు. నాకు రోలు లేదు, వాళ్ళు తీసుకెళ్ళిపోయారు, చిన్న రోలు లేదు. ఎందుకని నేను మిర్చిలోని కచ్చపచ్చగానే, ఎవరైనా సరే అందరికీ రోళ్ళు ఉండవు కదా, కచ్చపచ్చగా మనం మిర్చిలోని ఆడుకుందాం. ఇందులో ఉప్పు రెండు చెంచాలు వేసాను, చాలా తర్వాత వేసుకుందాం. కొద్దిగా పసుపు, అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు పైన పొట్టు తీసుకుని వేసుకోవాలి. వెళ్ళి మిర్చి పెట్టేసుకుందామండి. చివర్లో చిన్న పోపు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక ఎండుమిరగ, అలాగే ఒక రెమ్మ కరివేపాకు. అంతే అండి, అయిపోయింది. పోపు వేసేసుకుందాం పచ్చట్లో. గుమగుమలాడే వామ్మో ప ఆకు పచ్చడి, వామ్మకు పచ్చడి చూసారు కదా, గుమగుమలాడి ఇలా పోపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. నచ్చిందా మీకు? ఎలా చేసుకోవాలో ఏంటి అనేది నేను మీకు చేసి చూపించాను కదా.
ఈ వామాకు పచ్చడి నచ్చిందా మీకు? నేనైతే ఈ పద్ధతిలో చేసుకుంటానండి. నేను చేసుకున్న పద్ధతిలో నేను మీకు చూపించాను. అలాగే కొద్దిగా లాస్ట్లో కొత్తిమీర వేసుకుందామండి, గార్నిష్ చేసుకుందాం, బాగుంటుంది. సరేనా? నచ్చిందా అండి? మరి ఈ వామాకు పచ్చడి నేను చేసుకునే పద్ధతిలో నేను మీకు చూపించాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటండి, మళ్ళీ చెప్పలేదని అనొద్దు, ఎందుకంటే ఇది మనకి అన్నిట్లో బాగుంటుందండి. వేడి వేడి రైస్లోకి అన్నిట్లో కూడా బాగుంటుంది. సరేనా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. బాయ్ అండి. నేను మీ లక్ష్మి, Lakshmi village foods కి స్వాగతం. నేను వామాకు పచ్చడి చేసుకున్నానండి. వామాకు తెలుసు కదా, బజ్జి కూడా వేసుకుంటాము. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి, అరుగుదలను ఇస్తుంది. వామాకు తోటి చేసుకున్న పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది నేను ఎలా చేసుకున్నానో ఫుల్ వీడియో పెడుతున్నాను కదా, చూద్దురు కానీ మీకు. ఎందుకంటే ఇది పచ్చడి ఇడ్లీలోకి, దోశ, చపాతీలోకి, రైస్లోకి కూడా బాగుంటుందండి. ఏరుశనగ నూనెతో అయితే బాగుంటుందండి పచ్చడి, మరీ బాగుంటుంది ఏరుశనగతోటి. నేను ఏరుశనగ నూనెతోటి చేసుకున్నాను, చాలా అంటే చాలా బాగుంటుందండి. నోటికి బాగోలేదు అన్నప్పుడు ఇలా చేసుకుంటే చాలా మంచిది, అరుగుదలను కూడా ఇస్తుంది కదా, అదే అన్నమాట. సరేనా? నచ్చిందండి మీకు ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే రండి, ఇంకెందుకు లేటు, వెళ్ళిపోదాం వీడియోలోకి.